కేవలం ఒక్క రామాయణాన్ని చదివితే చాలని నేనెక్కడో చదివాను. అంటే అసలు రాముడు ప్రశ్న నుండి ఉదయించిందండి రామాయణం అంతా కూడా. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది, రాజధర రామ కథ తెలుపుమా, రామచంద్రుని లీలా వివరింపుమా, నా జన్మమును సార్థకము చేయుమా, నాగహార సంశయము తీర్పుమా. ఇది తెలంగాణకు మాత్రమే సొంతమైనటువంటి, తెలంగాణ ప్రాంతం సిద్దిపేట వాస్తవ్యులైనటువంటి రుక్మాభట్ల నరసింహస్వామి వారు రచించినటువంటి గేయ రామాయణం ఇది. అంటే ప్రశ్న పార్వతీదేవి అడిగింది, ఇంకా మనం ఎంతండి? రాముడి కథ చెప్పమని ఆవిడే అడిగింది. ఎలా అడుగుతుందంటే, విషసర్పాలను మెడలో ధరించినటువంటి ఓ పరమేశ్వర, ఈ కలియుగంలో కూడా అంటే ఇప్పటిదాకా గిరులు, నదులు, కొండలు అన్నీ ఉన్నంత కాలం రామ కథ మాత్రమే ఉంది. అది that is Ramayanam. అందుకే మరి రాముడు దశరథుణ్ణి ఎన్నుకోవడానికి చాలా మంది పిచ్చి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అంటే స్టూడెంట్స్ వేస్తే తప్పులేదండి. ఇక్కడ ఒడి అంటే నేను అమ్మను, అమ్మగా ప్రాతినిధ్యం వహిస్తున్నాను. బడి అంటే కూడా నేను ఒక బడిని నడిపిస్తున్నాను, అది సరస్వతి శిశు మందిర్ పాఠశాల. ఇక గుడి అంటారు, ఇలాంటి భక్తి కార్యక్రమాలకు మాత్రమే వెళ్తూ ఉంటాను వ్యాఖ్యాతగా. ఇక మరి సడి వినిపించడానికే ఇక్కడికి వచ్చాను కాబోలు. దశరథ మహారాజుని ఎన్నుకోవడానికి కారణం ఏంటి అని అడుగుతారు. అంటే తెలియనటువంటి వాళ్ళు అడిగితే పర్వాలేదండి, మన మతస్థులే అడిగినప్పుడు కించిత్ బాధ కలుగుతుంది. అంటే ఇక్కడ మనిషికి మూడు గుణాలు ఉంటాయి, సత్వ, రజో, తమో గుణాలు. దశరథునికి ముగ్గురు భార్యలు. మొదట ఆవిడ కౌసల్యామాత, సత్వగుణం కలిగింది. రెండో ఆవిడ సుమిత్రాదేవి, ఆమె రజోగుణం కలిగింది. మూడో భార్య మనందరికీ తెలుసు, ఆమె పాత్ర ఎలాంటిది అనేది తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు మాట్లాడతాను. కానీ తమో గుణానికి ప్రాతినిధ్యం వహించింది. ఆ ముగ్గురు భార్యలకి సంబంధించి నలుగురు పుత్రులు పుట్టారు. అక్కడ కూడా మళ్ళీ అర్థమే ఉంది, ధర్మ, అర్థ, కామ, మోక్ష. ఈ నాలుగు ఉన్నాయి కాబట్టే ఆ సాక్షాత్తు మహావిష్ణువు ఈ దశరథ మహారాజుని ఎన్నుకొని ఇక్కడ ఉద్భవించాడు, పుట్టాడు. మరి అలా విష్ణు చక్రాలు గదా శంఖ చక్రముతో ఉద్భవించినటువంటి ఆ రాముణ్ణి, విష్ణుమూర్తిని చూసినటువంటి కౌసల్యామాత అడుగుతుందట, నినుగన తపమేమి నే చేసితి, నిన్నెటుల సుతుల నలరించితి. ప్రతి తల్లి కూడా పుత్రుడు కావాలని కలలు కంటుంది, తపస్సు చేస్తుంది. అలా ఆవిడ కూడా తపస్సు చేసిందంట. మాట్లాడమంటే మాట్లాడతాను, కంటిన్యూ.
అయ్యో, తప్పకుండా తప్పకుండా.
అలా ఆవిడ అడిగినప్పుడు ఆయన అంటాడట, ఎలా ఉన్నాడట అంటే మహావిష్ణువు కరమున చక్రాది నికరముతో కనుపించగరాని అందముతో. రామ్లల్లా విగ్రహం చూస్తే కూడా నిన్నటి నుండి వస్తున్నటువంటి ఫోటోలలో ఆ కళ్ళు సజీవంగా కనబడుతున్నాయి, ఆ చెంపలల్లో సుకుమారం కనబడుతుంది. బాలరాముడు అన్నాడు కదా, మరి ఇప్పుడు ఈ తరానికి చెప్పాల్సినటువంటి సందర్భం ఏర్పడింది కాబట్టి నిలువగ కౌసల్యనే స్వామితో నిజము వచ్చితివా ప్రభు ప్రేమతో. ఆగలేకపోతుంది మహావిష్ణువుని చూసినటువంటి ఆ తల్లి, ఆగలేక నిజంగా వచ్చావా? మనందరికీ కొంచెం అనుమానం ఉంటుంది, ఇక్కడ కూర్చున్నప్పటికీ కూడా మనకు మనకుగా కొంచెం స్పర్శ చేసుకుంటూ ఉంటాం, నేనేనా?